నమస్తే అండి. భారతదేశం ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం. అనేక రాజకీయ పార్టీలకు నిలయం. పదుల సంఖ్యలో ప్రధాన పార్టీలతో పాటు వందల కొద్ది చిన్న చిన్న పార్టీలు దేశ రాజకీయ ముఖ చిత్రాన్ని నిరంతరం కూడా మారుస్తున్నాయని చెప్పవచ్చు. అయితే మరి ఈ వందల కొద్ది పార్టీల్లోకెల్లా అత్యంత ధనిక రాజకీయ పార్టీ ఏది అని అవి భారీ ఎత్తున అందుకుంటున్నటువంటి విరాళాల వెనుక ఉన్నటువంటి వాస్తవాలు చూద్దాం. రాజకీయ పార్టీలకు అందుతున్నటువంటి విరాళాలు బయటపడడంతో రెండు వేల ఎనిమిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా భారత రాజకీయాల్లో నిధుల ప్రవాహం ఎలా ఉందో స్పష్టమైంది. ఈ వివరాలు దేశ రాజకీయాలను తీవ్రంగా ప్రభావితం చేస్తున్నటువంటి పార్టీల ఆర్థిక స్థితిగతులను చూద్దాం. దేశంలో అత్యంత ధనిక రాజకీయ పార్టీగా భారతీయ జనతా పార్టీ నిలిచింది. దశాబ్దానికి పైగా కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీకి రెండు వేల ఎనిమిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు అందిన విరాళాలు అక్షరాల ఎనిమిది వేల రెండు వందల డెబ్బై ఒక్క కోట్లు. ఇది ఏ ఇతర రాజకీయ పార్టీ కూడా అందనంత భారీ మొత్తంలో ఉంది. అయితే మరోవైపు దేశంలో అత్యంత పురాతన పార్టీ అయిన భారత జాతీయ కాంగ్రెస్ మాత్రం విరాళాల విషయంలో చాలా వెనుకబడి ఉంది. బీజేపీతో పోలిస్తే కాంగ్రెస్కు అందిన విరాళాలు పంతొమ్మిది వందల యాభై ఒక్క కోట్లు. పశ్చిమ బెంగాల్లో బలమైనటువంటి ప్రాంతీయ పార్టీగా ఉన్న తృణమూల్ కాంగ్రెస్ టీఎంసీ పదిహేడు వందల ఐదు కోట్లతో మూడవ స్థానంలో ఉంది. ఒడిశాలోని బిజు జనతా జనతాదళ్ బీజేడీ వెయ్యి పంతొమ్మిది కోట్లు అందుకుంది. అలాగే తమిళనాడుకు చెందినటువంటి ద్రవిడ మున్నేట్ర కజగం డిఎంకే ఆరు వందల డెబ్భై ఆరు కోట్లు విరాళాల రూపంలో పొందింది. తెలుగు రాష్ట్రాల్లో వస్తే ఆంధ్రప్రదేశ్లో అతిపెద్ద పార్టీ అయిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఐదు వందల మూడు కోట్లతో ప్రాంతీయ పార్టీల్లో అత్యధిక విరాళాలు పొందిన పార్టీగా ఒకటిగా నిలిచింది. ప్రస్తుతం అధికారంలో ఉన్న తెలుగుదేశం పార్టీ మూడు వందల ఇరవై కోట్లు. తెలంగాణ రాజకీయాలను శాసిస్తున్నటువంటి బీఆర్ఎస్ పార్టీకి మూడు వందల ఎనభై మూడు కోట్లు విరాళాలు. అయితే తెలంగాణ ఉద్యమానికి నాయకత్వం వహించి పదేళ్ళు రాష్ట్రాన్ని పాలించినటువంటి బీఆర్ఎస్ కూడా గణనీయమైనటువంటి నిధులు సేకరించింది అని చెప్పవచ్చు. నమస్తే అండి.